తోపాజీ హరీష్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. సంగారెడ్డి పట్టణం 21వ వార్డు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ యువ నాయకుడు తోపాజీ హరీష్ జన్మదినం సందర్భంగా ప్రభుత్వ హాస్పిటల్లో 500 మందికి అన్నదాన కార్యక్రమం, మానసిక వికలాంగులతో కలిసి వారితో కేక్ కట్ చేసుకున్నారు. అనంతరం వాళ్లకు భోజనాలు ఏర్పాటు చేసి వారికి బర్త్డే గిఫ్ట్గా కూలర్ ఇవ్వడం జరిగింది. ఇలాంటి మనసున్న మహారాజు హరీష్కి వారు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సుధాకర్, కాంగ్రెస్ పార్టీ నాయకులు అరుణ్, మాధవనగర్ బస్తీ యువకులు అభిలాష్, మధు, ప్రణీత్ రెడ్డి, చంద్రశేఖర్, సాయితేజ, కీర్తన్, సోను తదితరులు పాల్గొన్నారు.
అన్నా, అడిగారు. ఇక్కడ తీసుకురా, ఇక్కడ వాటర్ can ఇక్కడ పెట్టేస్తే దర్వాజా పెట్టి ఇక్కడ ఇది తీసుకురా, can పెట్టి గ్లాస్ ప్యాకెట్ ఏంటి? వేసుకోవాలి.
అన్నపూర్ణే సదాపూర్ణే భిక్షాం దేహి పార్వతి. సుఖీ భవ. ఇప్పుడు భోంచేద్దాం.
ఎంత మంచి ముద్దుగా వస్తుంది నాకు కొంచెం.
చాలా ఎంతనా?
మస్తు, very nice.
One second.
Small.
Sabitha విభిన్న విభిన్న ప్రతిభావంతుల పాఠశాలను సందర్శించారు. పిల్లలకి స్పెషల్ లంచ్, కేక్ కటింగ్ ఆ కార్యక్రమం అయ్యాక మా అభ్యర్థన జస్ట్ మేము కోరగానే మాకు సమ్మర్ సందర్భంగా కూలర్ ఉంటే బాగుంటుంది అనుకున్నాము. సార్ కోరగానే వెంటనే మనకి ఒక అరగంట టైం వ్యవధిలో మా పిల్లలు భోజనాలు అయ్యే లోపల మాకు కూలర్ తెప్పించి ఇచ్చారు. అంటే మాకు చల్లగా అనిపించింది, కానీ కూడా చల్లగా నుండి నూరేళ్ళు ఇలాగే పుట్టినరోజు జరుపుకొని సేవా కార్యక్రమంలో మరింత ముందుగా వెళ్ళి ఇలాంటి సంస్థలకు కానీ మనుషులు కానీ సేవ చేయడం చాలా దేవుడికి చేసినంత కంటే కూడా ఎక్కువగా ఉంటుంది. సో వాళ్ళు కూడా మంచి మార్గాన్ని ఎంచుకొని మా సంస్థను సందర్శించినందుకు, మేము అడగగానే మా కూలర్ అందించినందుకు సదా మేము కృతజ్ఞతమండి. Once again happy birthday.
Yes.
Okay ఇటు నుంచి రావాలి నాన్న.
ఏం కాదు. Thank you thank you thank you. పో బేటా, నువ్వు వెళ్ళు, వెళ్ళు.
Okay, fine. Okay.
రండి సార్.
Hello.
Brother అన్నారు, ఇంకేంటి? మీరు ఎట్లా ఇచ్చినా ఏం కాదు.
God bless you అండి.
పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఇలాంటి పుట్టినరోజులు మీరు మరిన్ని చేసుకోవాలి.
ఆయుర ఆరోగ్య ప్రాప్తిరస్తు, అష్టైశ్వర్యమస్తు.
ఇలాంటి కార్యక్రమాలు మీరు
ఇంకా మీరు అభివృద్ధి చెందాలి. ఇంకా మీరు ఏదైతే అనుకుంటున్నారో ఇంకా మీరు రీచ్ కావాలి, ఆ గోల్కి రీచ్ కావాలి.
మీ విజన్. అందరూ ఒకసారి హ్యాపీ బర్త్డే గట్టి చెప్పండి. ఫ్యాన్ అవన్నీ కూడా ఇచ్చారు.
ఇచ్చారు ఇంతకుముందు.
ఇప్పుడు కూడా అన్నయ్య మనకు భోజనాలు ఏర్పాటు చేశారు. సో మళ్ళీ ఇలాగే రావాలి, మన స్కూల్లో బర్త్డేలు మరిన్ని బర్త్డేలు సెలబ్రేట్ చేసుకోవాలని మళ్ళీ ఇంకొకసారి ఇవాళ తోపోజీ అనంతకృష్ణ గారి కుమారుడైన తోపోజీ హరీష్ గారి బర్త్డే సందర్భంగా మా సబితా విభిన్న ప్రతిభావంతుల స్కూల్ని విజిట్ చేశారు. వాళ్ళ ఆధ్వర్యంలో కేక్ కట్ చేయడము, వాళ్ళకి భోజనాలు ఏర్పాటు చేయడము, మళ్ళీ మాకు రిక్వైర్డ్ మేము ఒక రిక్వైర్మెంట్ ఏదైనా అడిగితే కొంచెం సమ్మర్ కాబట్టి కూలర్ అని అడిగాము. సార్ వెంటనే స్పందించారు, మాకు తెప్పించే ఏర్పాటు కూడా చేశారు. అంటే ఇంకా వాళ్ళ నాన్నగారి సహాయ కార్యక్రమాలని తను కూడా కొనసాగిస్తూ మా ఇన్స్టిట్యూట్కి ఇది నాలుగోసారి ఐదోసారో విజిట్ చేశారు. సో మర్చిపోకుండా మమ్మల్ని గుర్తుంచుకొని ఆయన పుట్టినరోజు మా దగ్గర జరుపుకోవడము, మాకు సహాయాన్ని అందించడము, we are always blessed అండి. Thank you for that.
నమస్కారం. ఈ తోపోజీ హరీష్ గారి పుట్టినరోజు సందర్భంగా మా పాఠశాలకి విచ్చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మా పిల్లలు కూడా ఈరోజు కేక్ కట్ చేయడంలో భాగస్వాములైనారు. మంచి ఆహారాన్ని అందించబోతున్నారు. తర్వాత మా ఎండల దృష్ట్యా మాకు ఒక మంచి కూలర్ను కూడా అందిస్తా అని చెప్పారు. ఇంకా మున్ముందు కూడా మా పాఠశాలకి అవసరమయ్యే ఏదైతే వస్తు సామాగ్రిని కూడా అతను సమకూరుస్తా అని చెప్పినందుకు చాలా ధన్యవాదాలు. హరీష్ ఇట్లాంటి పుట్టినరోజులు ఇంకెన్నో జరుపుకోవాలి. ఆయన ఆయుర ఆరోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి ఇంకా ముందుకు వాళ్ళ నాన్నగారి ఏదైతే సేవా కార్యక్రమాలు ఉన్నాయో వాటిని ఇంకా అతను పరంపరగా ఇంకా ముందుకు తీసుకెళ్లాలని, ఇంకా ఉన్నత శిఖరాలకి అతను అధిరోహించాలని మా తరపున, మా విభిన్న ప్రతిభావంతుల తరపున వారికి మళ్ళొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నమస్తే.
పిల్లలు కొంచెం అటు తిరుగుతారు, ఆ గ్రూప్ ఫోటో.
నాన్న ఇటు తిరగండి బేటా.
నిల్చోండి.
ఇటు తిరుగుతాను.
అక్కడ.
వన్ సెకండ్ అండి.